నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
భైంసా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అంగరంగ వైభవంగా విజయదశమి పూజలు చేసిన మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పటేల్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గాంధీ జయంతి లాల్ బహదూర్ శాస్త్రి ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలని నారాయణరావు పటేల్ తెలిపారు. అందులో పాల్గొన్న నాయకులు బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ చంద్రయ్య, బోజారం పటేల్, సామ్రావు పటేల్, సయ్యద్ షాహిద్, ఆనందరావు, ప్రకాష్, దిగంబర్, పల్లె నాగేష్, ముధోల్ మండల సోషల్ మీడియా కన్వీనర్ ఎస్కే నజీం అహ్మద్, ఇతర నాయకులు పాల్గొన్నారు.
వరుణాయ నమః. సంగం సపరివారమావాహయామి. ఆసనం సమర్పయామి. మహంకాళి మహాలక్ష్మీ దేవత ఆయ పూజనహం హరిచే. ఓం యువం వస్త్రాణి వ్యవసావసః సోహోర్తే గచ్చతమ్మ అనయా కృతనేన వర్వాహి దేవతాభ్యో నమో నమః. హరిద్రం సమర్పయామి. కుంకుమ ద్రవ్యాణి సౌభాగ్య ద్రవ్యాణి నానాః పరం ద్రవ్యాణి పూజార్థే పుష్పాణి సమర్పయామి. మాల్యాదీని సుగంధిని మాలికాని ప్రభోమయః పూజార్థే పుష్పాణి సమర్పయామి. ఋతుకాలోః భవ పుష్పం సమర్పయామి. సహస్రశీర్ష పురుష సహస్రపాద భూమిం విశ్వతో వృత్వాతిశంకలం పురుష ఏవేదం సర్వం యద్భూత భవ్యముతాప్రతత్వశేషాణో యదన్నేనాతిరోహతి యథావానస్మై మాతో జాయాస్య పురుషః పాదోస్యాః విశ్వభూతాని.
విజయదశమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇదొక చెడుపై మంచి విజయ సంకేతం. అదే మాదిరిగా విజయదశమి సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఏ మాదిరిగా అయితే గతంలో చెడు విజయం రాముడు సాధించడం జరిగింది. రావణ దహనం కూడా ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఇవాళ దసరా శుభ సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీ గారు, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి జై జవాన్ జై కిసాన్ దేశ్ అనే నినాదంతో ఈ దేశానికి అప్పట్లో వాళ్ళు చేసిన కృషి ఎనలేని కృషి. ఎవరు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులను మర్చిపోతారు, కానీ నెహ్రూ గారికి అనుకోండి, శాస్త్రి గారికి అనుకోండి, గాంధీ గారికి అనుకోండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ అనుకోండి, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ అనుకోండి, ఇటువంటి అంబేద్కర్ గారు అనుకోండి, మహనీయులు అందరూ ఉంటారు. ఈరోజు మన బౌద్ధ సోదరులు కూడా ఎన్నో ఏళ్ళ నుంచి దసరా రోజు వాళ్ళు ఊరేగింపు చేసి బాబాసాహెబ్ గౌతమ్ బుద్ధుని చిత్రపటాలకు శాంతియుతంగా వాళ్ళు కూడా దసరా చేయించుకోవాలని ఈరోజు దైత్య బుద్ధ నాగ్పూర్లో లక్షల కొద్ది మంది బాబాసాహెబ్ అక్కడ వెళ్ళి ఆ స్థలాన్ని సందర్శించుకోవడం జరుగుతుంది. అన్ని పండుగలు దసరా వీళ్ళ మహనీయుల తలుచుకోవడం, అంతే మాదిరిగా బాబాసాహెబ్ కూడా మనం అందరం తలుచుకోవడం ఒక మంచి దినం. అందరికీ మంచి జరగాలని నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.